పల్నాడు జిల్లా దాచేపల్లి బీసీ బాలుర హాస్టల్ ఘటనపై డీఎస్పీ జగదీష్ వివరణ ఇచ్చారు. ఈ సంఘటనపై దాచేపల్లి పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ నమోదు చేశామని డీఎస్పీ అన్నారు. నిందితులను రిమాండ్కు తరలించామని తెలిపారు. హాస్టల్ను పరిశీలించి వార్డెన్, వాచ్మెన్ను జిల్లా కలెక్టర్ సస్పెండ్ చేశారని చెప్పారు.
రీసెంట్గా దాచేపల్లిలో చిన్నపిల్లలు కొట్టుకున్న మ్యాటర్లో అప్పట్లో ర్యాగింగ్ అని తప్పుడుగా వైరల్ అయింది. దాని మీద ప్రెస్ వీడియో కూడా రిలీజ్ చేయడం జరిగింది. ఇది ఒక ప్రేమ వ్యవహారంలో జరిగిందని. అది పదిహేను రోజుల క్రితం జరిగింది. జరిగిన తర్వాత మనం దాన్ని ఎఫ్ఐఆర్ కూడా చేస్తున్నాము one thirty six bar twenty twenty five of Dachepalli P S కింద. ఆ ఎవరైతే ముద్దాయిలు ఉన్నారో వాళ్ళందరినీ కూడా మనము రిమాండ్ కూడా పెట్టడం జరిగింది. అట్లానే ఆ హాస్టల్ వార్డెన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని, అలానే ఆ హాస్టల్ వాచ్మెన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూడా కలెక్టర్ గారు సస్పెండ్ చేయడం జరిగింది సర్వీస్ నుంచి, పెండింగ్ ఎంక్వైరీ. సో దాని తర్వాత ఇప్పుడు మళ్ళా ఆ వీడియో వైరల్ చేస్తున్నారు తప్పుడు సమాచారంతో, ఏదో కాలేజ్ యాజమాన్యంలో జరిగిందని, కాలేజీలో జరిగిందని చెప్పి. ఇలాంటి తప్పుడు వీడియోలు ఏదైతే ప్రచారం చేస్తారో తెలియకుండా, వాస్తవాలు తెలియకుండా ఇలా మైనర్ పిల్లల్ని ఫేస్ రివీల్ చేస్తూ కూడా చేస్తు చేస్తున్నారో వాళ్ళందరి మీద చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఇది అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. ఆ రోజు నేను ప్రెస్ వాళ్ళకి రిక్వెస్ట్ చేశాను, వాళ్ళు వెంటనే సహకరించి దాన్ని తీశారు. కాకపోతే ఇప్పుడు పర్టికులర్గా ప్రైవేట్ పర్సన్స్ దాన్ని